లో
thanuja కళ్ళు తిరిగి పడిపోవడం మరి ఏమైందో, ఇమాన్యుల్ ఏం చేశాడో నాకు తెలియదు. అంటే ఆమె అంటే భరణి గారు వెళ్ళిపోయిన కాడ నుంచి thanuja డల్ అయినట్టు అనిపించింది అన్న.
కొంచెం
అది ఎందుకో ఏం ఆడితే అర్థం కావట్లేదు. మరి ఆమెకి వాళ్ళ పేరెంట్స్ తో మాట్లాడి కొద్దిగా బూస్ట్ ఇప్పిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇంతకుముందు ఆయన పేరేంది, ఆయన హరీష్ గారికి బూస్ట్ ఇప్పించారు వాళ్ళ వైఫ్ తో మాట్లాడి. అట్లా thanuja కూడా బూస్ట్ ఇప్పిస్తే బాగుండు. ఆమె చాలా డల్ అయిపోతుంది, టూ త్రీ డేస్ నుండి అబ్జర్వ్ చేస్తుంటే డల్ అయిపోతుంది. కానీ ఆమెకైతే ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా లేదు. బయట మాత్రం బిగ్ బాస్ లో ఏ కామెంట్లు చూసినా Tanuja love, Tanuja symbol, Tanuja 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 అంటున్నారు.
సెట్ కాలే మళ్ళా బ్రో. చాలా మంది సీరియల్ యాక్టింగ్ అంతా ఇక్కడ చూపిస్తుంది, ఆ ఫేక్ గా నటిస్తుంది అంటున్నారు. అది కరెక్ట్ అంటావా?
అంటే ఇప్పుడు దాకా అయితే నటించలేదన్న, ఏది చేసినా కూడా స్టార్టింగ్ లో పది రోజులు
అంటే కళ్ళు తిరిగినాయి అన్నది కూడా, కళ్ళు తిరిగేది కూడా ఒక యాక్టింగ్, సీరియల్ యాక్టింగ్ అంటారు
అంటే కళ్ళు తిరిగి అంటే కళ్ళు తిరిగి ఆమె ఎమోషనల్ కొట్టేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే టాప్ ఫైవ్ లో ఉండే క్యారెక్టర్ క్యాండిడేట్ thanuja. ఆమెకి చాలా ఓటింగ్ ఉంది. బయట కూడా కామెంట్స్ లలో కూడా ఎక్కడ చూసినా thanuja ఫాలోయింగ్ ఉంది. బిగ్ బాస్ లో ఇద్దరు ఎంటర్టైనర్స్ ఉన్నారు. అంటే వాళ్ళిద్దరు కాంబినేషన్ బాగా వర్కౌట్ అయింది. అది ఇమాన్యుల్ ఒకడు, thanuja ఒకటి, వీళ్ళిద్దరు కాంబినేషన్ ఉంది. సో thanuja ఇప్పుడు ఏమైనా కళ్ళు తిరిగి పడిపోయినా, ఏ జ్వరం వచ్చినా ఏమైనా కూడా బిగ్ బాస్ లో ఆమె ఉంటేనే ఆ కొలాబ్ ఉండి ఇమాన్యుల్ thanuja కామెడీ పండుతుంది. లేకపోతే ఆ అసలుకే బిగ్ బాస్ మధ్యలో మధ్యలో ఉందంటే ఇంకా పడిపోయింది.
అంటే
అన్న ఇమాన్యుల్ కెప్టెన్ గా ఎలా ఫీల్ అవుతున్నా మరి?
పడిపోయింది. ఎవరు బాగుందన్న, ఆయన నిజం చెప్తారు, ఎంటర్టైన్మెంట్ పరంగా ఇమాన్యుల్ ఒక్కడే గుంజుకొస్తున్నాడు.
ఇమాన్యుల్ కెప్టెన్ కదా
మన రా మనకి ఆయన ఒక్కడే మూవ్మెంట్ ఇస్తున్నాడు అన్న, మంచిగా ఆయనే గుంజుకొస్తున్నాడు.
బ్రో. అంటే
అన్న, అయేషా ఎలిమినేట్ అయిపోయి శ్రీజ వచ్చిందంట, మరి ఎలా చూడొచ్చు ఈ విషయాన్ని?
శ్రీజన ఎందుకన్నా మళ్ళీ పోయినా మళ్ళీ ఎందుకు గుంజుకొస్తున్నా? వద్దన్నా వద్దు. ఇక తీసుకొస్తే తీసుకొస్తే అయేషా రేంజ్ లో ఉన్న అమ్మాయిని
అజయ్ అడుగు అజయ్,
అన్న ఈ ఫోన్ కొంచెం పైకి పెట్టు.
ఎవరైనా తీసుకొస్తే బాగుంటది, ఆమె అయితే వద్దు అన్న.
ఆయేషా వెళ్ళిపోతుందని నేను బాధపడుతున్నావా?
అయేషా వెళ్ళిపోతే నాకు మస్తు బాధ అవుతుంది, నిజంగా మస్తు బాధ అవుతుంది. నేను ఒక ఏడ్చి వచ్చిన బయట. హెల్త్ ఇష్యూ హెల్త్ ఇష్యూ అయితే
హెల్త్ బాగాలేక
ఎందుకంత బాధ ఎందుకు?
డాక్టర్లు ఉంటారు కదా బిగ్ బాస్ లో, వాళ్ళు పెడతారు కదా.
ఆ డాక్టర్ డాక్టర్ దొరక దొరక
ఎందుకంత బాధపడుతున్నావు బ్రో నువ్వు?
నాకు మస్తు బాధ అవుతుంది అన్న. అయేషా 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 ఒక అందమైన అప్సరస, అలాంటి అంటే రెండు కళ్ళు చాలు ఆమెను చూడడానికి.
ఉరేసుకుంటావా ఏమన్నా?
సరే ఆమె ఉందని చెప్పి ఓపెన్ చేసిన బిగ్ బాస్. నేను స్టార్టింగ్ లో ఓపెన్ చేసినా వెళ్ళిపోయినా. నేను ఇద్దరు కోసం బిగ్ బాస్ ఓపెన్ చేస్తాను, ఒకటి అయేషా, ఒకటి మాధురి, వీళ్ళిద్దరి కోసం ఓపెన్ చేస్తా.
బ్రో కొంచెం అడ్డు పెట్టకు బ్రో.
అలాంటిది మాధురి మేడం, మాధురి హార్ష్, ఆమె ఘాటు కారం బాగుంటది ఆమెది, అంటే ఆమె మాటలు కానీ.
మాధురి ఏం చూపించింది బ్రో నీకు అంతగానో?
ఆమె బిగ్ బాస్ లో ఇద్దరికే రేంజ్ ఉందన్న నా విషయంలో, ఒకటి మాధురికి, ఇంకొకటి ఆయిషాకి, వీళ్ళిద్దరికే. మా
అన్న రీతు చౌదరి డిమాండ్ పవన్ విడిపోవడం జరిగింది, ఎలా చూడొచ్చు బ్రేకప్ అయింది ఇద్దరి మధ్యలో?
వాళ్ళిద్దరిలో బ్రేకప్ అయింది. నిన్ననేమో వాడు మళ్ళీ కళ్యాణ్ గారు పులిహార కలుపుతాడు, మాట్లాడవా అంటే ఆమె ఆమె ఏమంటుంది తెలుసా, నువ్వు ఆ, అందరి ముందు తిట్టకు, అవసరమైతే లోపలికి వెళ్ళి లోపల తీసుకువెళ్ళి కొట్టు అంట. ఏం కొట్టాలి, ఏం తిట్టు, ఆమె ఇద్దరు లవర్స్, మరి వాడేవాడు డేమన్ పవన్ ఏవాడు, ఏం అర్థం కాదు. వాళ్ళ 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 పంచాయతీ మనకు అర్థం కాదన్న.
ఏడగొట్టాలి
ఆ పవన్ కళ్యాణ్ది, డేమన్ పవన్ది, రీతు చౌదరిది. ఆ పవన్ పవన్ కళ్యాణ్ అప్పుడప్పుడు thanuja మీద అటాక్ చేస్తాడు, ఆమె కొద్ది కొద్దిగా మాట్లాడుతుంది, కొద్దిసేపు దూరం పెడుతుంది.
బ్రో?
కానీ స్టార్టింగ్ లో ఆయిషాని కూడా అటాక్ చేశారు, కానీ అయేషా ఆ నిప్పు అని అర్థమైపోయింది. అది అయితే ఆయిషా వెళ్ళిపోవడం అయితే నాకైతే అస్సలు నచ్చలేదు అన్న. ఆమెను మళ్ళీ మళ్ళీ తీసుకొని రావాలి.
అన్న మీ పా
ఒకవేళ ఫీవర్ వస్తే ఇంతకుముందు గంగావాని పది సార్లు తీసుకుపోయి పది సార్లు తీసుకొచ్చారు. ఆ ముసలామని తీసుకొచ్చినప్పుడు యంగ్ అమ్మాయి, ఈమె కోసం చాలా మంది ఆ పోరగాళ్ళు ఉంటారు. సో వాళ్ళు వాళ్ళ హార్ట్స్ బ్రేక్ అయిపోతాయి కాబట్టి అరే ఆయిషా ఉంటే బాగుండు, ఆయిషా కోసమే చూసేటోళ్ళు కొంతమంది ఉంటారు నాలాంటి వాళ్ళు. సో వాళ్ళని తీసుకు వాళ్ళ కోసం పెట్టాలి, మళ్ళీ తీసుకురావాలి.
క్వశ్చన్ అడుగు
సో అలేఖ్య chitti pickle ramya పరిస్థితి ఏంది?
అన్న అలేఖ్య చిట్టి పీకేస్ లోపలికి పోయిన తర్వాత మొత్తం డీఫేమ్ అయిపోయింది ఆమె.
ట్రోల్లా
ఎందుకంటే అసలు జిమ్ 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 లో తీసుకోపోయినప్పుడేమో అక్కడేమో అందంగా, అంటే జిమ్ లో నార్మల్ గా చెమట పడుతుంది, కానీ అక్కడ కూడా మేకప్ వేసుకొని పోయిందని మాకు ఇప్పుడు అర్థమైంది. లోపల చూస్తేనేమో అసలు ఏదో ఆ పల్లెటూరులో ఒక లేడీ లెక్క కనిపిస్తుంది, బయటనేమో ఆ జిమ్లలో అక్కడక్కడ ఫుల్ పాష్ గా రిచ్ గా కనిపించింది మొత్తం.
అంటే మేకప్ వేసుకుంటే బాగుందా
అన్న బయట అప్సరసని తీసుకోపోతే అంటే అందంగా చూపించి ఈవెన్ బిగ్ బాస్ లో పోతే ఎలా ఉంటది ఎలా ఉంటది అని చెప్పితే ఆమెకు అసలు మేకప్ ఇయ్యట్లేదో కొనియట్లేదో మరి ఏమో కానీ ఆమె అసలు రంగు అయితే బయటపడ్డది.
స్పెషల్ ఎఫెక్ట్ ప్రభాస్.
అంటే జిమ్ ఎందుకు ఎత్తలేదు బ్రో?
ఆమె ఎట్లుందంటే బాహుబలిలో యంగ్ అనుష్క శర్మ, పుల్లలేరుకున్న అనుష్క శర్మ అట్లుందా.
ఎవరు ఎవరు బ్రో?
జిమ్ చేస్తూనే ఉందిగా, ఎవరితో చేస్తుంది అది చూపించట్లే మరి.
అన్న? నిన్న బిగ్ బాస్ లోకి ఇద్దరు పోలీసులు వచ్చారు కదా, ఎలా అనిపించింది వాళ్ళు వచ్చిన తర్వాత?
మీ అమ్మ అయిపోయిందని ఇప్పటి దింగుతుర్రు బ్రో.
అలా వాళ్ళ అట్టిపండు బ్యాచ్ వాళ్ళు, అవుట్డేటెడ్ కావాలి వాళ్ళు.
ఇంకొకటి బ్రో, ఇప్పుడు thanuja సీరియల్ యాక్టింగ్ అని చాలా మంది అంటున్నారు, కామెంట్ చేస్తున్నారు, అది ట్రోల్ చేస్తున్నారు. అది కా- వాళ్ళకి ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తాను?
అంటే నేనైతే జెన్యునే అనుకుంటున్నా, మరి ఎందుకు కళ్ళు తిరిగినా ఏందో తెలియదు. మరి ఆ బిగ్ బాస్ లో ఏందన్నా పులుసులు పచ్చళ్ళు పెడతారు, ఆమె బయట ఆ ప్రోటీన్స్ కాల్షియం అవన్నీ తిని ఉంటది. ఆ పచ్చళ్ళు పులు పులుసులు తిని బయటకు వచ్చేసరికి అందరు పక్కగా వస్తారు, ఒక్క ఆయన తప్ప కమెడియన్.
అన్న thanuja ఇమ్మాన్యుయల్తో ఉంటే బాగుంటుందా, కళ్యాణ్తో బాగుంటుందా అంటే మీరు ఏం చెప్తారన్న?
నీతో ఉంటే బాగుంటది అన్న.
Suman Shetty Suman Shetty
Thank you అన్న.
అన్న సుమన్ శెట్టి మాత్రం హైలైట్ అన్న. సుమన్ శెట్టి గారు అంటే స్టార్టింగ్ లో ఒక టూ వీక్స్ దాకా ఆయనకి అసలు ఇంకా అసలు ఉంటాడా బిగ్ బాస్ లో ఉంటాడా, ఈయన ఎందుకు తీసుకొచ్చారు, లక్ష పాప కంటే దారుణంగా ఉండడు అనుకున్నారు. కానీ ఆయన మాత్రం ఇంకా అంచెలంచెలుగా పోతూనే ఉన్నాడు. టాప్ ఫైవ్ క్యాండిడేట్ దాకా వస్తాడు అన్న మనకి. ఎందుకంటే మంచి కామెడీ సెన్స్ కానీ, ఇమాన్యుల్ తో జరిగే కామెడీ సెన్స్ కానీ, గేమ్ లో ఆడేటప్పుడు మాటలు కానీ చాలా బాగున్నాయి. ఆయనకి మంచి వర్తుంది, బయట ఎక్కువ ఫాలోయింగ్ ఉంది. రెండు మూడు ఎమోషనల్ సీన్స్ తో ఫుల్ ఫాలోయింగ్ పెంచుకుండు ఆయన అయితే.
సార్ Okay.
thank you.